హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? I hope అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయక చాలా రోజులు అవుతుందండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. ఊరు వెళ్ళే కంటే ముందైతే మా వారి కోసం, మా పెద్దబాబు కోసం అయితే కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసి వెళ్ళానమాట. ఇంకా ఏమేమి చేసామనేసి ఈ వీడియోలో అయితే చూసేయండి. మేము ఉండేది నార్త్ సైడ్ కాబట్టి మన సౌత్ సైడ్ దొరికే ఫుడ్ అయితే ఇక్కడ ఏమీ కూడా దొరకదండి. అంతా నార్త్ సైడ్ వాళ్ళ ఐటమ్సే ఉంటాయన్నమాట. అవి తినడానికి కూడా టేస్ట్ పరంగా కూడా కొంచెం మనకి నచ్చకపోవచ్చు. ఇంకా హెల్త్ పరంగా కూడా బయట ఫుడ్ అంత ప్రిపేర్ చేస్తే అంత మంచిది కాదు కదా. అందుకనేసి ఇంట్లోనే కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసి వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా ఇక్కడ నార్త్ సైడ్ అయితే స్కూల్స్ టైమింగ్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా హాఫ్ డే స్కూల్స్ అంటే మరి 6:30కే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా అందుకనేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీకి దోశకి అయితే సపరేట్గా చేశానన్నమాట. అన్నీ కలిపి కూడా ఇడ్లీకి దోశకి అన్నీ ఒకే పిండి కూడా పట్టుకోవచ్చు. బట్ వాళ్ళకైతే అలా ఇష్టం ఉండదండి. ఇడ్లీకి వేరే అలాగే దోశకి వేరే సపరేట్గా చేసి అయితే మిక్సీ చేసి డబ్బాలో వేశాను. ఇంకా వీటిలో అయితే సాల్ట్ అయితే ఏమీ వేయలేదు. వాళ్ళకి కావాల్సినప్పుడు తీసుకొని ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోమని చెప్పేస్తాను అనమాట. ఇంకా చిన్న చిన్న డౌట్స్ ఏమన్నా వస్తే ఫోన్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడైతే చెప్పేస్తానండి. తర్వాత అయితే చపాతీల కోసం అయితే ఈ విధంగా ఆటాలో కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ వేసేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకుంటాను. డైలీ నేను రోటీలే ప్రిపేర్ చేస్తామండి. నైట్ డిన్నర్లోకి అయితే ఆయిల్ వేయకుండా చేస్తాను కాబట్టి పుల్కాలాగా చేస్తూ ఉంటాను. సో ఇది ఎక్కువ డేస్ ఉండాలి కాబట్టి దీంట్లో కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసేసి ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలిపేసి దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దీనికి కావాల్సినప్పుడు వాళ్ళ చేసుకొని తింటారండి. తర్వాత వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలోకి దోశలోకి చట్నీ కూడా కావాలి కదండి. అందుకనేసి పల్లీలు కూడా వేయించేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెడతానమాట. దానికోసం అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పల్లీలని తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే పచ్చివాసన వచ్చి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా వేయించుకోవాలి. ఒకవేళ పల్లీలు కూడా సరిపోవు అనుకుంటే వీటిలో కొంచెం పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోని చెప్తానండి. వీళ్ళు చేసే డ్యూటీలకైతే అస్సలు టైం ఉండదండి. ఇంకా వంట కూడా ఇంట్లో చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టమైపోతుంది. సో that అందుకనేసి నేను కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసి వెళ్ళాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి అయితే టమాటా పికిల్. టమాటా పికిల్ అయితే కొంచెం ఇంట్లో ఉందండి. నేను ఇంట్లో స్టాక్ అయితే పెట్టుకుంటాను. టమాటాలు అయితే కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చినప్పుడు ఒకేసారి 2-3 కేజెస్ కలిపేసి ఈ విధంగా మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటాను. కావాల్సినప్పుడు ఈ విధంగా చట్నీ పోపులాగా వేసేసుకొని చట్నీ తినేస్తూ ఉంటాం అనమాట.
ఇంకా ఈ టమాటా
టమాటా పికిల్ అయితే మా వారికి చాలా ఇష్టం అనమాట. వెజిటబుల్ రైస్లోకి అయితే చాలా ఇష్టంగా తింటారు. సో that అందుకనేసి ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసి ఈ విధంగా పోపు పెట్టేస్తున్నానండి. చట్నీలకు కానీ ఇంకా నాన్ వెజ్ కర్రీస్ కానీ ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా.
ఎప్పుడూ కాకుండా
సో అందుకే ఇలా అవసరమైనప్పుడు మాత్రం వేసుకొని తింటారనేసి ఈ విధంగా పోపు పెట్టేస్తూ ఉంటాం అనమాట. మోతాదుకు మించి ఎక్కువగా తిన్నా కూడా ఈ చట్నీలు కానీ ఏవైనా కూడా అంత హెల్త్కి అయితే అంత మంచిది కాదండి. సో అవసరాన్ని బట్టి తీసుకోవడం చాలా మంచిది. ఇంకా టమాటా చట్నీ అయితే ఈ విధంగా ఆయిల్ పోపు వేసుకొని ఆయిల్లో అయితే కాసేపు అంటే ఒక 5 మినిట్స్ వరకు ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఈ ఆయిల్ అంతా ఈ చట్నీ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది.
పెట్టేసిన తర్వాత ఈ చట్నీ అంతా కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. అప్పుడు మాత్రమే గాజు సీసాలోకి తీసేస్తానమాట. ఏమాత్రం వేడిగా ఉన్నా కూడా అంతా ఖరాబ్ అయిపోతుంది. సో that అందుకనేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా గాజు సీసాలోకి తీసుకున్నాను అనమాట. ఇంకా ఎడ్జెస్కి అంతా చట్నీ అంటేస్తే ఈ విధంగా టిష్యూ పేపర్తో అయితే అంతా తుడిచేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయటే ఉంటుందన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది కదా, అందుకనేసి బయటనే పెడతానమాట. ఎన్ని రోజులైనా పాడవదండి, ఎందుకంటే ఆయిల్ కొంచెం పికిల్ మునిగేంత వరకు ఆయిల్ వేసేస్తే ఏ చట్నీ కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఏమన్నా రీఫిల్ చేయాల్సినవి ఉంటే అవి కూడా రీఫిల్ చేసేసి వెళ్తానండి. ఎందుకంటే అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి వెతుక్కోవడానికే సగం టైం సరిపోతుంది కదా, అందుకనేసి ఏమన్నా ఖాళీగా ఉన్నట్టుగా అనిపిస్తే అవి కూడా రీఫిల్ చేసి వెళ్తాను. ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you to next video. Bye.